ప్రస్తుతం మంచు ఫ్యామిలీకి సంబంధించిన గొడవలు ఇండస్ట్రీలో ఎంత పెద్ద సంచలనం క్రియేట్ చేస్తున్నాయో చెప్పక్కర్లేదు. ముఖ్యంగా మనోజ్ కుటుంబానికి పూర్తిగా వ్యతిరేకమైపోయారు. మోహన్ బాబు, విష్ణు ఒకవైపు ఉంటే మనోజ్ మరోవైపు ఉన్నారు. ఈ విషయంలో మనోజ్ తల్లి కూడా ఏమీ మాట్లాడలేని పరిస్థితి. ఇక లక్ష్మి కూడా ఈ విషయంలో తలదూర్చడం లేదని తెలుస్తోంది. ఈ గొడవలు తీవ్రమై కొట్టుకునే వరకు కేసుల వరకు వచ్చాయి. అయితే ఇదంతా పక్కన పెడితే మంచు ఫ్యామిలీలో ఇదొక్క వివాదమే కాదు, గతంలో ఎన్నో వివాదాలు జరిగాయి. మోహన్ బాబు చిరంజీవి అవార్డు తీసుకునే సమయంలో కూడా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. సో ఇక అప్పట్లో మోహన్ బాబు చేసిన మరో తప్పు కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చకు కారణమవుతోంది. తన కూతురు ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తి నుంచి ఆయన దూరం చేశారట. మంచు లక్ష్మి తన భాషతో ఎన్నో ట్రోల్స్ ఎదుర్కొంది. ముఖ్యంగా ఈ ముద్దుగుమ్మ హీరోయిన్ అవ్వాలని ఇండస్ట్రీకి వచ్చింది, కానీ అది వర్కౌట్ అవ్వలేదు. అలా కొన్ని సినిమాల్లో కీలక రోల్ చేసింది లక్ష్మి. ఎవరికి తెలియని విషయం ఏంటంటే లక్ష్మికి ఇది రెండో వివాహం అట. మొదట లక్ష్మి శ్రీనివాస్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. రెండో భర్త పేరు కూడా శ్రీనివాస్. అయినప్పటికీ మొదట ఆమె చదువుకునే సమయంలో శ్రీనివాస్ అనే వ్యక్తిని గాఢంగా ప్రేమించి ఇంట్లో వారు ఒప్పుకోకపోవడంతో సీక్రెట్గా ఎదిరించి పెళ్లి చేసుకుంది. అయితే ఈ విషయం మోహన్ బాబుకు తెలిసి ఇంట్లో పెద్ద గొడవ చేశారు. కొద్ది రోజులైతే అంతా కుదుట పడుతుంది అనుకునే సమయంలో మోహన్ బాబు ఎలాగైనా తన కూతుర్ని శ్రీనివాస్ని విడదీయాలని అనుకున్నారు. సో అతనికి ఏ పని దొరకకుండా చేశారనే టాక్ కూడా ఉంది ఇండస్ట్రీలో. చివరికి మంచు లక్ష్మి ఇంటికి వచ్చి ఏదో ఒక విషయం తేల్చుకోవాలనుకుంది. ఈ సమయంలో మోహన్ బాబు కుమార్తెను బయటకు పంపించలేదట. సో మొత్తానికి ఈ విధంగా ఇద్దరు విడాకులు తీసుకున్నారు. ఇక మా ఇద్దరిని విడదీశారనే విషయాన్ని మంచు లక్ష్మి మొదటి భర్త శ్రీనివాసే నేరుగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి విషయాన్ని తెలియజేశారు. తన భార్యని ఇంటికి పంపించడం లేదని, మోహన్ బాబు తన భార్యని బయటకు పంపకుండా ఇంట్లోనే ఉంచేశారనే విషయాన్ని తెలియజేశారు. పెళ్లికి నామమాత్రంగా ఒప్పుకున్నప్పటికీ తర్వాత మాత్రం మా పెళ్లి చేసిన వారిని కూడా వేధిస్తున్నారని, నా భార్యను నా దగ్గరికి పంపుతారని నమ్మకంతో మీ అందరికీ ఈ విషయాన్ని చెప్తున్నానంటూ మీడియా ముందు ఆమె మొదటి భర్త తన ఆవేదన వ్యక్తం చేశారు. ఇక లక్ష్మి కూడా తన పలుకుబడి ఉపయోగించి ఎప్పటికైనా మమ్మల్ని వేరు చేస్తారని, మేమిద్దరం కలిసి బతకలేమని భయపడిందో ఏమో గానీ మొదటి భర్తకు విడాకులు ఇచ్చేశారట. ఆ తర్వాత ఈ విషయం మర్చిపోవడానికి మంచు లక్ష్మిని విదేశాలకు పంపించారు మోహన్ బాబు. తర్వాత ఆమె రెండో వివాహం చేసుకున్నారట. ఇప్పుడు మంచు ఫ్యామిలీ విషయాల గురించి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వైరల్ అవుతున్నాయి. మరి వార్త అయితే వినిపిస్తోంది, కానీ ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు.